ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానంలో కీర్తనలు ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. చెవిటివాడనైనట్టు నేను వినకయున్నాను, మోగవాడనైనట్టు నోరు తెరుచుట మానితిని. నేను వినలేని వాడనైతిని, ఎదురు మాట పలకలేని వాడనైతిని. ఈ భక్తుడు వినకయున్నాడు, నోరు తెరిచి మాట్లాడక ఉన్నాడు. కారణం, నిజముగా అతనికి చెవిటి ఉందని కాదు, నిజముగా అతడు మోఘవాడై ఉన్నాడు, మాట్లాడలేని వాడే ఉన్నాడు అని కాదు. అతడికి వినగలిగే వినికిడి ఉంది, కానీ వినటం లేదట. మాట్లాడగలిగే నోరు ఉంది, కానీ మాట్లాడటం లేదట. అంటే చెవులు ఉండి కూడా చెవిటివాడిలా, నోరుండి కూడా మూగవాడిగా ఉండిపోయాడు. ఎందుకని ఎందుకని ఎందుకనంటే నాకు కీడు చేయుజూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు అని. కనుక ఈయన శత్రువులే, ఈయన ఈయన ఈ భక్తుని యొక్క సొంత వాళ్ళు, స్నేహితులు అనుకున్న వాళ్ళే, బంధువులు అనుకున్న వాళ్ళే శత్రువులుగా మారి అతని మీద అనవసరముగా దుమ్మెత్తి పోస్తున్నారు, తప్పిదములు మోపుతున్నారు, నిందలు మోపుతున్నారు, హృదయాన్ని గాయపరిచేలా మాట్లాడుతున్నారు, కపటోపాయములు పన్నుచున్నారు. జనుల మధ్య అవమానపరచాలని, దోషిగా నిలబెట్టాలని రకరకాలుగా ప్రయత్నిస్తున్నారు. నాశనం చేయాలని, నష్టం కలిగించాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి సమయంలో ఈ భక్తుడు చేసే పని ఏంటంటే, వినగలిగే చెవి ఉన్న చెవిటివానిలా, మాట్లాడగలిగే నోరు ఉన్న మోగవాడిలా ఉండిపోయాడు. నా అనుకున్న వాళ్లే, నమ్మిన వాళ్లే, సొంత వాళ్ళు అనుకున్న వాళ్లే నానా రకాలుగా మాట్లాడుతున్నప్పుడు, నిందలు మోపుతున్నప్పుడు, హృదయంలా గాయపరిచేలా మాట్లాడుతున్నప్పుడు, సో దేవుని బిడ్డగా ఏం చేయాలి?
సో వాళ్ళ నిందలో, వాళ్ళనే మాటల్లో న్యాయం లేదు, నిజం లేదు, మన వైపు ఆ తప్పుదం లేదు. అలాంటప్పుడు దానిని మనం వినాల్సిన అవసరం లేదు, విని దానికి జవాబు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అందుకే నిజముగా దేవుని భక్తుడు విశ్వాసి ఏం చేస్తాడంటే, నిజమైన విశ్వాసి ఏం చేస్తాడంటే, అనవసరముగా అన్యాయంగా నిందించే మాటల్ని వినడు. మరియు వారి మాటలకు వారి మాటలకు మౌనం వారి మాటలకు ప్రతి జవాబు ఇవ్వడు, మౌనంగా ఉంటాడు. యెహోవా నీ కొరకే నేను కనిపెట్టుకుని ఉన్నాను అంటున్నాడు. అంటే న్యాయము జరిగించేది దేవుడు. ఏది నిందో, ఏది అపనిందమో, ఏది నిజమో, ఏది అబద్ధమో, వాళ్ళ మాటలు ఎంతవరకు కరెక్టో ఎంతవరకు రాంగో నిగ్గు తేల్చేది దేవుడు. కనుక విశ్వాసి పరిస్థితిని దేవుని చేతులకు అప్పగిస్తాడు. అదే ఇక్కడ ఈ భక్తుడు ఈ అధ్యాయంలో కనిపిస్తున్న ఈ దావీదు గారు, ఈ భక్తుడు ఎవరంటే దావీదు గారు. కనుక దావీదు గారు తన శత్రువులు తన మీద మోపుతున్న అన్యాయపు నిందలను ఆయన వినకుండా, వాటికి స్పందించకుండా మౌనంగా ఉండి న్యాయం చేసే దేవునికి కనిపెట్టుకుని ఉన్నాడనమాట. అలాగే చరిత్రలో మనం చూసినప్పుడు సౌలు, రాజైన సౌలు కూడా సమూయేలు సౌల్ని రాజుగా ఎన్నుకున్నప్పుడు కొంతమంది ఆకతాయిలు సౌల్ని తృణీకరించారు. ఇతనికి యుద్ధం వచ్చా, పరిపాలన వచ్చా, జ్ఞానముందా, బలముందా, ఇతను ఒక ఒట్టివాడు, చేతగానివాడు, అమాయకుడు, ఇతను మనకు రాజేంటి అని ఎగతాళి చేశారు. ఆ సమయంలో సౌలు ఒక చవిటివాని వలె వినియు వెనక ఉన్న వినియు విన విననట్టుగాను, నోరుండు కూడా మగవాని వలె మాట్లాడనట్టుగాను మౌనంగా ఉన్నాడు. ఏమైంది? ఏం జరిగింది? కాలమే జవాబు చెప్పింది. కాలంలో సౌలు ఎంత యుద్ధవీరుడో ఫిలిష్తీయులతో చేసిన యుద్ధంలో అర్థమైంది జనాలకి. సౌలు రాజుగా స్థిరపడ్డాడు. నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు. దావీదు సౌలు ఎంత వీరుడో, ఎంతటి జ్ఞానం గలవాడో, ఎంత దేవుని ఆత్మతో నింపబడినవాడో, రాజుగా ఉండడానికి ఎంత అర్హుడో అనేది కాలమే తెలియజేసింది.
అంతేగాని సౌలు నన్ను ఇంత మాట అంటారా, అదంటారా, ఇదంటారా అని దానికి ఏమి జవాబు చెప్పి అనవసరంగా ఆవేశపడి తన శక్తిని సమయాన్ని వృధా చేసుకోలేదు. ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు, మరొక సంగతి చూస్తే శాస్త్రులు పరిసయ్యులు యేసుక్రీస్తు వారి మీద చాలా అపనిందలు వేశారు. పిలాతు ఎదుట, అధికారి అయిన పిలాతు ఎదుట, ప్రధాన యాజకుని ఎదుట ఎన్నో నిందలేశారు, అపనిందలేశారు. కానీ వీటి వేటికి యేసు ప్రభు జవాబు చెప్పలేదు. కానీ కాలమే జవాబు చెప్పింది. యేసు ప్రభు మృతుల్లో నుంచి తిరిగి లేచాడు, ఆయన సత్యవంతుడని, ఆయనలో ఏ తప్పు లేదని కాలమే జవాబు చెప్పింది పునరుద్ధానం ద్వారా. ఈరోజు ఆ సత్యవంతుడని నమ్మే కదా ఈరోజు కోట్ల మంది ప్రజలు ఆయన యేసు ప్రభుని అంగీకరిస్తున్నారు, వాళ్ళ హృదయంలో ఉంచుకుంటున్నారు. మరి నిందించిన శాస్త్రులు పరిసయ్యులు ఏమయ్యారు? కాలగర్భంలో కలిసిపోయారు. వాళ్ళను పట్టించుకునే వాళ్ళే ఎవరు లేరు. కనుక కొన్ని సందర్భాల్లో విశ్వాసులుగా కొన్ని గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం ఏం తప్పు చేయకపోయినా నిందించబడాల్సి వస్తుంది. మన వైపు ఏ తప్పు లేకపోయినా మనం ఆరోపణలు చేయబడతాయి, ఆరోపించబడతాం, నిందారోపణ చేయబడతాం, దోషులుగా నిలబెట్టబడతాం, రకరకాలుగా మాటలు అనిపించుకోవాల్సి వస్తుంది. అది గడ్డు పరిస్థితి. మరి ఆ గడ్డు పరిస్థితులు ఏం చేయాలి? ఆ సమయంలో కూడా విశ్వాసి తన హృదయంలో సమాధానాన్ని కలిగి ఉండి ఏ దానికి తొందరపడక కాలము ద్వారా దేవుడే జవాబు చెప్తాడని కనిపెట్టుకొనుచు ప్రస్తుతం వారి మాటలకి జవాబు చెప్పక విన్నా విననట్టుగాను, తెలిసినా తెలియనట్టుగాను ఉంటూ మౌనంగా ఆ సమయంలో ఉండటమే ఉత్తమం అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం కూడా అలాంటి ఉత్తమమైన మార్గంలో ఉత్తమమైన ప్రవర్తన కలిగిన వారమై ఉండాలని ఆశిస్తూ, అట్టి ప్రవర్తన దేవుడు మనకి దయచేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ మరొకసారి నా వందనాలు.